యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. గొప్ప కార్యం ప్రభు చేస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. దయచేసి గమనించండి, యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వచ్చి దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మా పాటలు, మా వాగ్దానాలు, మా సాక్ష్యాలు అన్నీ కూడా మీరు యూట్యూబ్లో చూడొచ్చు. యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకి, మీ స్నేహితులకి అందరికీ పంపించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. రెండో తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రభువు నా పక్కన నిలిచి నన్ను బలపరిచెను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ప్రభువు నా పక్కన నిలబడి నన్ను బలపరిచాడనేది పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ప్రభువు పక్కన నిలబడి, అనగా నీ పక్షాన నిలబడి నీకు సహాయం చేయబోతున్నాడు. నీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఎవరు లేరనుకుంటున్నారా? ఒంటరిగా ఉన్నావా? భయపడొద్దు. ప్రభువు నీ పక్కన నిలబడ్డాడు, నీకు సహాయం చేయబోతున్నాడు. పోగొట్టుకున్న దానికంటే రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు దీవెన నీకు నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాడు. బంధువులు విడిచిపెట్టవచ్చు, స్నేహితులు విడిచిపెట్టవచ్చు, నీ రక్త సంబంధాలు విడిచిపెట్టవచ్చు, నీ ఫ్రెండ్స్ విడిచిపెట్టవచ్చు, నీతో ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను వదిలేయొచ్చు. కానీ యేసు నిన్ను విడిచిపెట్టడు. నీ పక్షాన్ని నిలబడి నీకు కార్యం చేయబోతున్నాడు. నీ పక్షాన్ని నిలబడి నీకు అద్భుతం చేయబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు. మనుషులు నిన్ను బలహీనపరుస్తారు. నీకున్న శోధనలో, నీకున్న కష్టాలు, నీకున్న ఇబ్బందుల్లో వారు నిన్ను బలహీనపరుస్తారు, కృంగతీస్తారు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను బలపరచబోతున్నాను. యోబు ప్రక్క నిలబడి యోబును బలపరిచి రెండంతల ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు, యోసేపుని ఆ గోతులో యోసేపు ప్రక్క నిలబడి యోసేపుని బలపరిచి రాజుగా చేసిన దేవుడు, దానియేలుకు సింహపు బోనులో ప్రక్క నిలబడి సహాయం చేసి బలపరిచిన దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయడా? నీ కుటుంబంలో అద్భుతం చేయడా? నీ పక్షాన్ని అద్భుతం చేయడా? చేస్తాడు, మేలు చేస్తాడు, అద్భుతం చేస్తాడు, గొప్ప కార్యం చేస్తాడు. నీ ప్రక్కనే ఉన్నాడు ఆయన. నీ పక్షాన దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. నలిగిపోతున్నావు, కష్టాల్లో ఉన్నావు, నిందలు, అవమానాలు, నీ ఇంట్లో నెమ్మది లేదు, సమాధానం లేదు, నీకు నీ పిల్లలకు మధ్య ఆదరణ లేదు, నీకు నీ పిల్లలకి సమాధానం లేదు, ఒంటరితనం, భర్త మారలేదు, కుటుంబం అలజడి. భయపడదు. దేవుడు నీ పక్షాన్ని వచ్చినప్పుడు, ఆయన నీ పక్షాన్ని వచ్చి చేరినప్పుడు అద్భుతం చూస్తాం. ఈ ప్రార్థన లేకువించండి, గొప్ప కార్యాలు పొందుకుంటారు. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. అతడు నా పక్షాన్ని నిలబడి నాకు అద్భుతం చేశాడని సాక్ష్యం ఇస్తున్నా ప్రభా. ఈరోజు ఎంతమంది నలిగిపోతున్నారు, కష్టాల్లో, కన్నీటిలో, దుఃఖంలో, ఒంటరితనంలో ఉన్నారు. వారి పక్షాన నిలబడి వారికి అద్భుతం జరుగును గాక ప్రభా, మేలు జరుగును గాక, గొప్ప కార్యం జరుగును గాక. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, గొప్ప కార్యాలతో నింపండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. దేవుడు నీ పక్షాన్ని నిలబడి నీకు కార్యం చేయబోతున్నాడు. భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.